Manyala Srinu Talks స్వాగతం. రామ్ చరణ్ ఈ మధ్య కడప దర్గాని సందర్శించుకున్నాడు. కడప దర్గాని చాలామంది సందర్శించుకుంటారు. అమితాబ్ బచ్చన్ కాంచి, ఏఆర్ రెహమాన్ కాంచి చాలామంది, చిరంజీవి వీళ్ళంతా కూడా కడప దర్గాని సందర్శించుకున్నారు. అయితే ఈసారి రామ్ చరణ్, గతంలో కూడా రామ్ చరణ్ మగధీర సినిమా టైంలో కడప దర్గాను సందర్శించుకున్నాడు నా జ్ఞాపకం ఉన్నంత వరకు. ఈసారి మళ్ళీ కడప దర్గాను సందర్శించుకోవడం పెద్ద వివాదాస్పదమైంది. ముఖ్యంగా స్వాములు ఎవరైతే అయ్యప్ప స్వామి మాలేశారో వాళ్ళు దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నారు. ఎందుకంటే రామ్ చరణ్ ఇప్పుడు సందర్శించింది మాల వేసుకొని, అంటే అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఆ కడప దర్గాను సందర్శించారు. అయ్యప్ప స్వామి మాలకి ఒక నియమ నిష్టలు ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళు చావు వార్త కూడా వినకూడదు. లాస్ట్ ఇయర్ అనుకుంటాను, మా ఫ్రెండ్ ఒక ఆయన ఈ మాల వేసుకున్నాడు, వాళ్ళ బంధువు ఒక ఆయన చచ్చిపోయాడు. ఆ విషయం నాకు తెలిసింది, కానీ నేను ఆయన చెప్పకూడదని వాళ్ళ ఇంట్లో అంటే నేను చెప్పలేదు. నేను ఎందుకంటే వాళ్ళ నియమనిష్టలు ఏవో ఉంటాయి కదా, అందుకు నేను చెప్పలేదు. నేను ఆయన మాల వేసుకుని వచ్చిన తర్వాత ఆయనకు ఆ విషయం తెలిసి తెలియజేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తుంటే, కనీసం చావు అన్న వార్త కూడా వినకూడదు అన్నది అయ్యప్ప స్వామి తాలూకా మాల వేసుకున్న వాళ్ళ తాలూకా నియమనిష్టలో ఒక భాగం. అలాంటిది ఈయన ఏకంగా దర్గాకి వెళ్ళాడు. దర్గా అంటే ఏంటి? అది మసీదు కాదు. దర్గాకి మసీదుకి మధ్య తేడా ఉంది. దర్గా అంటే సమాధి, అంటే సమాధిని దర్శించాడు అతను. అంటే అసలు చావు వార్త వినకూడదు, చావు దగ్గరికి వెళ్ళకూడదు. ఉదాహరణకి ఒక స్వామయ్య భక్తుడు రోడ్డు వెంబటి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఎదురుగా ఒక శవం వస్తే మళ్ళీ ఆయన తన పూజాపీఠం దగ్గరికి వచ్చి అక్కడ స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకొని మళ్ళీ విభూతి రాసుకొని మళ్ళీ వెళ్ళాలి తప్ప డైరెక్ట్ వెళ్ళకూడదు అనేది కూడా ఒక నియమ నిబంధన అట. నాకు తెలియదు, ఈ మధ్యకాలం తెలిసింది కొంతమంది స్వామీజీల వల్ల, స్వాముల వల్ల. మరి ఈ పరిస్థితుల్లో రామ్ చరణ్ డైరెక్ట్గా ఆ మాల వేసుకొని కడప దర్గాకి వెళ్ళటం అన్న దాని మీద వివాదం నెలకొనింది. అతను ఎందుకు అలా చేశాడు అంటే, బహుశా రేపు గేమ్ చేంజర్ ఏదో త్వరలో విడుదల అవబోతుంది. గతంలో మగధీర సినిమాకి ఆయన దర్గాకి వెళ్ళడం వల్ల అది హిట్ అయింది కాబట్టి ఆ సెంటిమెంట్ ప్రకారం బహుశా వెళ్ళుంటాడు. వెళ్ళుంటే వెళ్ళుంటాడు. ఆ మాల తీసేసిన తర్వాత వెళ్ళొచ్చు కదా, అంటే నలభై ఒక్క రోజులు ఇరవై ఒక్క రోజులు చేస్తారు కదా, అది చేసిన తర్వాత వెళ్ళొచ్చు కదా, అది ఉంటుండి వెళ్ళటం ఏంటి?
అన్నది అయ్యప్ప స్వామి భక్తుల తాలూకా ఆవేదన. అంటే హిందూ మతాన్ని ఇతను అవమానపరిచాడు కాబట్టి రాంచరణ్ క్షమాపణ చెప్పాలి, ఇది వాళ్ళ తాలూకా డిమాండ్. అది ఇప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. నిజంగా రాంచరణ్ తప్పు చేశాడా? రాంచరణ్ హిందూ మతానికి, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలా? ఇది కదా వాళ్ళు అడుగుతున్నది. దీని మీద మనం చర్చిద్దాం. ఇందులో రాంచరణ్ చేసిన తప్పేటి అంటే మాల వేసుకొని దర్గాకి వెళ్ళటం. మాల వేసుకోకుండా వెళ్తే మాకు అబ్జెక్షన్ లేదని వాళ్ళే చెప్తున్నారు. మీరు మాల వేయకుండా మీరు దర్గాకి వెళ్తారా ఎక్కడికి వెళ్తారో మాకు అనవసరం, కానీ వన్స్ మీరు మాల వేసుకున్న తర్వాత ఒక సమాధిని దర్శించడం ఏంటని అడుగుతున్నారు. పాయింటే, కరెక్ట్ పాయింట్ ఇది. కాకపోతే ఇక్కడ ఒక విషయం అంటే ఈ ఈ డిమాండ్ చూస్తుంటే నాకైతే నవ్వు వస్తుంటుంది, ఒక నాస్తికుడైతే నవ్వు వస్తుంటుంది, కానీ ఆస్తిక భావంలో చెప్పాలి కాబట్టి నేను దీనికి ఆన్సర్ చెప్తున్నాను నేను. మరి అయ్యప్ప స్వామి కొండెక్కినప్పుడు అక్కడ ఒక ముస్లిం దర్గాను మనం దర్శించుకొని, అతను స్వామి అయ్యప్పకి భక్తుడు, స్నేహితుడు, సారీ స్నేహితుడు. అంటే ఎవరైనా సరే ఆ శబరిమల వెళ్తున్న వాళ్ళని అతను ఒక దోపిడీ దొంగ, ఒక గజ దొంగ, వాళ్ళని అడ్డు అంటే అడ్డుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు అట్లా తీసుకునేవాడు. అలా స్వామి అయ్యప్ప వెళ్తున్నప్పుడు కూడా అడ్డగించాడని దానికి ఒక కథ ఒకటి ఉంది. అడ్డగించిన తర్వాత స్వామి అయ్యప్ప మన ఇద్దరు స్నేహితులు, నన్ను ఎవరైనా దర్శించడానికి వస్తే ముందు నిన్ను దర్శించుకొని నా దగ్గర రావాలి వస్తారు అని చెప్పాడని ఒక కథ ఉంది. మరి ఇది నాకైతే పూర్తి తెలియదు, ఇది నేను విన్నదే సుమా. నేను ఆ స్వామి అయ్యప్ప మహాత్మ్యం తాలూకా పుస్తకాలు ఏం చదవలేదు ఇంతవరకు అని అన్నాడని అంటారు. బహుశా స్వామి స్వామాలు వేసుకున్న స్వాములకి ఈ విషయం తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు వెళ్తుంటారు కాబట్టి. నూటికి తొంభై శాతం పైగా ఆ సమాధిని, ఆ దర్గాని దర్శించుకున్న తర్వాతే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్తుంటారు. మరి అది కూడా సమయం కదా. దర్గా అంటే సమాధి, మరి ఆ సమాధిని దర్శించుకొని కదా స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్తున్నారు. మరి అక్కడ సమాధిని దర్శించుకొని స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇక్కడ కడప దర్గాని దర్శించుకోవడం తప్పేటో నాకు అర్థం కావట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు వచ్చిన న్యూస్ ప్రకారం నేను చెప్తున్న మాటలు, మరి వాస్తవంలో ఏం జరిగిందో నాకు తెలియదు. నేను కూడా కొన్ని ఛానల్స్ చూసి నేను వీడియో చేస్తున్నాను. మరి అంటే మొదట ఒకలాగా ఉంటుంది, తర్వాత ఇంకోలాగా ఉంటుంది, ఇంకా డెప్త్లోకి వెళ్తే ఇంకోలా ఉంటుంది, అది చెప్పలేం కాబట్టి ఇప్పుడుకున్న ఈ న్యూస్ ప్రకారం నేను చూస్తున్నటువంటి వీడియో ఇది. మరి అక్కడ దర్గాను దర్శించుకుని స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళలేని తప్పు కడప దర్గాను దర్శించుకుంటే వచ్చే తప్పేటి? ఇది ఒక పాయింట్. అయితే మనది భిన్నత్వంలో ఏకత్వం, అది మర్చిపోతున్నాం మనం. అంటే రకరకాల కులాలు, రకరకాల మతాలు, రకరకాల సాంప్రదాయాలు, రకరకాల సంస్కృతులు, ఇవన్నీ కలిసి ఉండేటువంటి ఈ దేశంలో మళ్ళీ ఏకత్వం ఉంది. అంటే మనం మతాలుగా కులాలుగా వేరువేరుగా ఉండొచ్చు, కానీ అందరం కలిసి ఉంటాం, ఏకత్వం అదే మనది. శ్రీమతి ఇందిరాగాంధీ గారిని కూడా ఆడు ముండమోపని అండ్ భర్త చచ్చిపడిని ఒక కోలికి రానివ్వరు. రానివ్వప్పుడు ఇందిరాగాంధీ గారు ఇచ్చే స్టేట్మెంట్ ఏంటో తెలుసా? నన్ను ఈ రాజ్యాంగం భర్త పోయినా ముండమోపున అయినా నన్ను ఈ రాజ్యాంగాన్ని ప్రధానమంత్రిని చేసింది, కానీ నన్ను ఈ సాంప్రదాయం గుడిలోకి రానివ్వలేదు అన్నది. ప్రధానమంత్రి హోదాలో ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్, ఒక ప్రధానమంత్రిని గుడిలోకి రానివ్వలేదు. ఇక్కడ ప్రజలంతా మర్చిపోతున్న విషయం, ముఖ్యంగా హిందువులు మర్చిపోతున్న విషయం ఒకటి ఉంది. అదేంటంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, ఏమంటాడంటే ఎవరు ఏ దేవుణ్ణి కొలిచినా, ఎవరు ఏ దేవుణ్ణి ప్రార్థించినా, ఎవరు ఏ దేవుణ్ణి విశ్వసించినా ఆ విశ్వసించడానికి, ఆ మనసు అలా మలడానికి కారణం నేనే. పాయింట్ అర్థమైంది మీకు? ఒక క్రిస్టియన్ జీసస్ని ప్రార్థించిన, ఒక ముస్లిం అల్లాని ప్రార్థించిన, ఎవరు ఏ దేవుణ్ణి ప్రార్థించినా, లేదా శివుణ్ణి ప్రార్థించినా, లేదా అయ్యప్పని ప్రార్థించినా, వినాయకుని ప్రార్థించినా, ఎవరు మనసులో ఏ దేవుడు గొప్ప అని అతను అనుకున్నా ఆ మనసు ఆ విధంగా మారటానికి కారకుడు నేనే అని భగవద్గీతలో శ్రీకృష్ణ క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఇప్పుడు రామ్ చరణ్ చేసేటువంటి ఈ చర్య తప్పు అన్నట్లయితే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినటువంటి సారీ శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఆ మాటల్ని కూడా మీరు వ్యతిరేకిస్తున్నట్టు కాదా? అంటే ఈ ప్రపంచంలో ఒక ముస్లిం, ఈ ప్రపంచంలో ఒక క్రిస్టియన్, ఈ ప్రపంచంలో ఒక బుద్ధిస్ట్ లేదా జైనిస్ట్, ఎవర ఎవరైనా సరే కావచ్చు, ఎవరు ఏ దేవుణ్ణైనా ప్రార్థించుకోవచ్చు. ఆ దానికి కారకుడు నేనే అని శ్రీకృష్ణుడే సాక్షాత్తు భగవద్గీతలు చెప్పిన తర్వాత మనం తప్పని ఎలాగంటాం? నిజమైన హిందూ దాన్ని తప్పు పట్టగలడా? అంటే హిందూ నమ్మేదేటి? భగవద్గీతని.
విశ్వగురుగా పేరుగాంచిన శ్రీకృష్ణుడే చెప్పిన తర్వాత మీరెవరు కాదన్నానికి మీకు హక్కు ఏంటి అసలు? మీరే దేవుడని ప్రార్థించేటువంటి శ్రీకృష్ణుడే సాక్షాత్తు చెప్పిన తర్వాత భగవద్గీతలో ఈరోజు రామ్ చరణ్ చేసిన తప్పేంటి? రామ్ చరణ్ ఎందుకు క్షమాపణ చెప్పాలి? సరికదా ఇంకో మాట అంటున్నారు, అయ్యప్పమాల పవిత్రమైందని. అంటే శివమాల పవిత్రమైంది కాదా? ఆంజనేయ స్వామి మాల పవిత్రమైంది కాదా? లేదా అక్కడ దర్గా పవిత్రమైంది కాదా? జీసస్ పవిత్రమైనవాడు కాదా? ఒక వ్యక్తి పవిత్రం లేదా ఒక మాల పవిత్రం లేదా ఒక దేవుడు పవిత్రం అంటే దాని అర్థం ఏంటి? మిగతా దేవుళ్ళు పవిత్రమైన వాళ్ళు కాదా? మీ నమ్ముకున్న దేవుడు పవిత్రమైన మిగతా వాళ్ళంత కాదా? రాజ్యాంగం మనకు హక్కు ఇచ్చింది, నువ్వు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఏ దేవుడినైనా కొలవచ్చు, ప్రార్థించవచ్చు. లేదు ఏ దేవుని మీద నమ్మకం లేకుండా నాస్తికుడికి కూడా ఉండొచ్చు. అవి మన హక్కులు. రామ్ చరణ్ తన హక్కును తను వాడుకున్నాడు, తప్పే ఉంది ఇందులో? మాలేసుకొని దర్గాకి తప్పే ఉంది, శ్రీకృష్ణుడు చెప్పాడు కదా. అంతేకాకుండా every action of every action of human being is created by God అని రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పలేదా? అంటే మీరు దేవుణ్ణి నమ్ముతారు కాబట్టి మీ భాషలో చెప్తున్నాను నేను. మనం చేసే ప్రతి చర్య భగవంతుడు మన మైండ్లో క్రియేట్ చేసే ఫీలింగ్సే అవి జరుగుతాయి, ఆ ఆలోచనలే అని రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పలేదా? మరి అలాంటప్పుడు ఈరోజు రామ్ చరణ్ ఆ దర్గా సందర్శించుకుంటే the thought was created by God, అలా ఆ ఆలోచన భగవంతుడే సృష్టించబడింది కదా. దీన్ని కూడా మీరు నమ్మరా? కాబట్టి ఏ విధంగా కూడా చూసుకున్నట్లయితే రామ్ చరణ్ క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, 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 లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.